ముందుగా కోరుతున్నాం. ప్రచారం ముందుకు రావాలి, వెనకమాల వాళ్ళందరూ కూడా. ప్రచారం వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ప్రచారం ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎమ్మెల్యే గారి వెహికల్ ని మన ర్యాలీ మధ్యలో వచ్చేలా చూద్దాం. ఎందుకంటే ఆయన హైలైట్ అవ్వాలి. ఈ కార్యక్రమాన్ని చేసింది చూసింది ఆయనే కాబట్టి ఆయన వెహికల్ ని మధ్యకి తీసుకొద్దాం.
నిలబడ్డడురా భయపెట్టిన చల్, బ్రతికున్నడురా వాడించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై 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 నిన్నా పేదవడన్నా ముందడుగై ఓరమి నా పేదవడన్నా ముందడుగై. రాష్ట్రమో నా బంధులేలుతున్న రౌడీల రాజ్యమా, నిరుపేద కడుపు కన్న మందదే దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని పునముదయించేది.
మన ప్రియతమ నాయకులు నానా స్టేజీ మీదకి దయచేసి పేర్లు పెట్టి పిలుస్తాం, వారు తప్ప ఎవరో రావద్దు. దయచేసి క్యార్ ఎవరో కూడా
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే బడేటి చంటన్న నాయకత్వం, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. తెలుసు గంగరాజు గారిని, నాయకు సోము గారిని కూడా
శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
పార్లమెంట్ సభ్యులు పెదబాబు గారిని అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
గారు దీని సౌండ్ పెంచండి.
చేస్తున్నాడంటే దానికి ముఖ్య కారణం బడుగు బలహీన వర్గాల చైతన్యం రావాలి.
ఉంటే సభను ప్రారంభించుకుంటున్నాం.
తమ్ముడు చూడనే ఇదిగో.
మరి ముందుగా ఉంగుటూరు మాజీ శాసనసభ్యులు కాబోయే
వేదిక అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు సభ్యులు బయటి రాధాకృష్ణయ్య గారికి, అదేవిధంగా ఈ రోజు నూతనంగా ఈడా చైర్మన్ గా నియమితులైన అదేవిధంగా నూర్జహాన్ మేడం గారికి, శారదకి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ ఇక్కడ విచ్చేసిన పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. ఈ రోజున ఒక బడేటి కుటుంబానికి బడేటి చంటి గారికే చెల్లిందని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటాం. ఒక కార్యకర్తని, ప్రతి వ్యక్తిని కూడా ఎవరైతే వెన్నంటే ఉన్నారో వాళ్ళ కష్ట నష్టాల్లో వాళ్ళ బాధల్ని మంచి దారిలో నడిపిస్తూ మా అందరిలో ఒకడైన పెద్దిపల్లి శివప్రసాద్ గారికి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించి, అదేవిధంగా ప్రతి సాధారణమైన కార్యకర్తగా ఆయన జీవితాన్ని స్టార్ట్ చేశారు. వాళ్ళ నాన్నగారు మా చిన్నప్పుడు మా ఇంట్లోనే వాళ్ళ నాన్నగారు కౌన్సిలర్ చేశారు. తర్వాత ఈ కష్టకాలంలో కూడా పార్టీ కోసమే పనిచేసిన గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి మన ఏలూరు నియోజకవర్గంలో.
శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
పార్లమెంట్ సభ్యులు పెదబాబు గారిని వెనక్కి కూర్చోవలసిందిగా గెలిపించుకున్నాం, అధికారంలోకి తీసుకొచ్చాం. ఆ పద్ధతి మీదే బడేటి రాధాకృష్ణ చంటి గారు రాజకీయంలో ఉన్నంతసేపు మా సేవ ఆయనదే తప్ప పదవులు మేము ఆశించలేదు. ఏ రోజు మాకు పదవులు అక్కర్లా, పనిచేసే వాళ్ళకి పదవి అక్కర్లా, పదవి పదవి అక్కర్లా నాకు. ఆయన అధికారంలో ఎమ్మెల్యేగా రాకముందే నాతో ఎన్నో చెప్పేవాడు, అన్న ఎవరు అతను, అది ఎవరు, ఇది ఎవరు అని చెప్పేవారు. అదే ఉద్దేశంతో నాకు అసలు ఆయన ఏ పదవి ఇవ్వక్కర్లా, ఆయన అప్పచెప్పిన బాధ్యతలే నాకు పెద్ద పదవితో సమానం అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్
అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మరి బడేటి కుటుంబం తెలుగుదేశం పార్టీ అంటే మనందరికీ చాలా గర్వకారణం. తెలుగుదేశం పార్టీలో ఉన్నాము అంటేనే మనకు ఒక గౌరవం, మరి బడేటి కుటుంబంతో ఉన్నాము అంటేనే మనకు ఒక భరోసా. అలాంటి భరోసాతోనే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన పెద్దిపల్లి శివప్రసాద్ గారికి మరి బడేటి చంటి గారు జిల్లా వ్యాప్తమైన పోస్ట్ని నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, నారా లోకేష్ గారి దగ్గర మాట్లాడి అలాంటి కష్టపడిన వ్యక్తికి పదవి కావాలి అని చెప్పి, అంతేకాకుండా ఏలూరులో అనేక పదవులు తీసుకొచ్చిన ఘనత మన బడేటి చంటి గారికే దక్కుద్ది.
ఈనాడు సమావేశంలో సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దలు శ్రీ బడేటి చంటి గారికి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఈ రోజున ఏలూరు అంటే స్మార్ట్ పొలిటీషియన్ గా పేరు తీసుకుని తన క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా పనిచేస్తే దానికి గుర్తింపు ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మనందరం కూడా ఏదో ఒక ప్రభుత్వ బాధ్యతలో నామినేటెడ్ పోస్టులో వస్తాము, ఉంటాము అనే దానికి ఒక పెద్ద ఉదాహరణే ఈవేళ పెద్దబోయిన శివప్రసాద్ గారు. వారి.
నియోజకవర్గ పరిశీలకులు, హజ్ కమిటీ డైరెక్టర్ పెద్దలు షేక్ మీరా అన్నయ్యని కూడా ప్రసంగ.
ఎమ్మెల్యే గారు పెద్దలతో మరి శివప్రసాద్ పదవి ప్రమాణ స్వీకారం కూడా నా చేత చేయించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందుగా అందరికీ నమస్కారం. ప్రభుత్వం వారు జీవో ఆర్టీ నెంబర్ నాలుగు వందల ముప్పై ఒకటి తేదీ పది పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నందు గౌరవ శ్రీ పెద్దిబోయిన వాణి వెంకట శివప్రసాద్ గారిని ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ గా నియమించుటకు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. సదరు ఉత్తర్వులను అనుసరించి గౌరవ శ్రీ పెద్దిబోయిన వాణి వెంకట శివప్రసాద్ గారు ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి నేను ముందుగా వారితో నేను అంటాను అను నేను
పెద్దిబోయిన వాణి వెంకట శివప్రసాద్ అను నేను భారత రాజ్యాంగాన్ని విశ్వాసంగా మరియు శ్రద్ధతో పాటిస్తానని
భారత రాజ్యాంగాన్ని విశ్వాసంగా మరియు శ్రద్ధతో పాటిస్తాను. Urban development authority
Eluru urban development authority చైర్మన్గా నా బాధ్యతలను నిబద్ధతతో, న్యాయబద్ధంగా, పారదర్శకంగా మరియు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్వహిస్తానని, నా విధులను నిర్వర్తించేటప్పుడు వ్యక్తిగత స్వార్థాలను దూరంగా ఉంచి సమాజానికి నా సేవలను అంకితం చేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
chairman గా నా బాధ్యతలను నిబద్ధతతో, న్యాయబద్ధంగా, పారదర్శకంగా మరియు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్వహిస్తాను. నా విధులను నిర్వర్తించేటప్పుడు వ్యక్తిగత స్వార్థాలను దూరంగా ఉంచి సమాజానికి నా సేవలను అంకితం చేస్తాను అని ప్రమాణం చేస్తున్నాను.
వర్ధిల్లాలి వైఎస్ గారి నాయకత్వం. నాన్న దయచేసి ఎవరు కూడా వేయద్దు. సోము గారు ఏదో పనుందంట, వాళ్ళ బాబుకి హాస్పిటల్కి వెళ్ళాలి, వాళ్ళు వేసేస్తారు. ఎవరు కూడా రావద్దు దయచేసి. ఇంకెవరు కూడా చాలా ఎవరు వేయద్దు. మాణిక్యం పక్కన పెట్టండి.
పెద్దిబోయిన ప్రసాద్ గారిని నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ పెద్దబాబు గారు, అమ్మాయి గారి సెలవు
నాన్న దయచేసి ఎవరు రావద్దు నాన్న.
సెలవు రావద్దు
ఒకసారి విక్రమ్ కిషోర్ గారు స్వాగతం సుస్వాగతం.
తీసుకున్నారు మూడు రోజులు.
మాజీ సన్మానం చేస్తారు. దయచేసి ఎవరు రావద్దు నాన్న ప్లీజ్. నాన్న రావండి.
ఒక పావుగంట అవసరం ప్రసాద్ గారిని సన్మానిస్తున్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ నాన్నగారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఒకటో వార్డు కౌన్సిలర్గా చేశారు పెద్దిపల్లి లక్ష్మణరావు గారు.
మరి కానీ లేకపోతే కష్టపడలేదని కష్టపడడం అనేది అక్కడ పార్టీ ఆఫీసులో ఎవరు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు ఎన్ని ఎన్ని పనులున్నా సరే ఎలాగైనా సరే ఈ కార్యక్రమానికి రావాలని చెప్పి
ప్రమాణ స్వీకారం చేసినటువంటి పెద్దిబోయిన శివప్రసాద్ గారి యొక్క ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన మీ అందరికీ కూడా.
మరి విచ్చేసిన మంత్రి పార్థసారథి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఆయన షెడ్యూల్లో ఇది లేదు, అయినప్పటికీ కూడా శనివారం ఆయన ఫాలో అప్ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ రమ్మని చెప్పి మేము కోరటం జరిగింది. ఉదయం ఫ్లైట్ మిస్ అయినప్పటికీ కూడా మళ్ళీ పదకొండున్నర ఫ్లైట్ ఉంది, మరి వస్తానని అడిగితే మరి తప్పనిసరిగా రావాలని చెప్పి మేమందరం కూడా కోరటం జరిగింది. మేము ఏలూరు నియోజకవర్గ తరపున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే కూటమి నాయకులకు, అలాగే వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తున్నా. మరి ఎందుకంటే సభ లేట్ అయినా సరే అందరూ కూడా మరి క్రమశిక్షణతో ఉన్నందుకుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జరుగుతుంది. మరి అందరూ కూడా ఇందాక మట్టి కూడా మీరు అందరూ కూడా చెప్పారు, ఉడా చైర్మన్ ఉడా చైర్మన్ అంటే జిల్లాకి సంబంధించిందే, దీన్ని ఎవరైనా ఒక పదవి చేసిన వాళ్ళకే ఇస్తామని చెప్పి ప్రత్యేక నియమ నిబంధనలు తెలుగుదేశం పార్టీ పెట్టింది. ఇది పైరవీలతో సంపాదించిన పదవి కాదు, ఒక కమిట్మెంట్తో సంపాదించిన పదవి. ఒక లెటర్ ఇస్తే ఏ విధంగా చూస్తారనేది నాకు కూడా తెలుసు. ఎలక్షన్ ముందు ఏదైతే పార్టీకి సేవలు అందించారో ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి నా యాప్ ద్వారా అన్నీ కూడా పార్టీ ఆఫీస్కి పంపించడం జరిగింది. అనేక మంది స్టెప్ వైజ్గా నేను మొట్టమొదటిసారి ఇన్ఛార్జి తీసుకున్నాక నాకు నలుగురు ఐదుగురే సన్నిహితులు ఉన్నారు. మరి మొదటి సంవత్సరంలో పదిహేను మంది అయ్యారు, రెండో సంవత్సరంలో యాభై మంది అయ్యారు, మూడో సంవత్సరంలో వంద మంది అయ్యారు, నాలుగో సంవత్సరంలో రెండు వందల మంది అయ్యారు, ఐదో సంవత్సరం వచ్చేసరికి అనంతం నాకున్న వాళ్ళు అందరూ కూడా ఆత్మీయులతో ప్రతి ఒక్కళ్ళు కూడా సలహా తీసుకున్నా స్టెప్ వైజ్గా ఒక్కొక్క పదవి ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు పది మంది దాకా ఉంటారు, కానీ అందరికీ పది పదవి నేను ఇవ్వలేను కాబట్టి అందులో అదృష్టంతో పాటు సమర్థత అన్నీ కూడా కలిసి రావాలి. ఆ విధంగా ఒక పేరు మనం ఇచ్చామంటే ఆ పేరుని పార్టీ ఆఫీస్లో చూసినప్పుడు ఇది ఏంటి అని అడగకూడదు. ఇవాళకి నేను ఇచ్చిన లెటర్లో, కమిట్మెంట్ లెటర్లో నన్ను ఇవాళకి ఇదేంటి అని అడగలేదు అని అంటే పార్టీ ఆఫీస్కి మనం ఎంత కమిట్గా పని పనిచేస్తున్నాం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఒక నాయకుడిగా ఎదగాలి అని అంటే ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి, కలుపుగోలుతనం ఉండాలి. మనలో రెండో వాడిని బయటికి చేస్తే నాయకుడు అవలేం మనం. దాన్ని లోపటే ఉంచుకుని ప్రతి ఒక్కరితో కూడా కలుపుగోలుతనంగా ఇదైతేనే ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా ఎదగటానికి అందరికి కూడా అవకాశం ఎంతైనా ఉంటుంది. ఒక కమిట్మెంట్తో చేస్తే రాజకీయం డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా సాధించి తీరుతారనేది నిదర్శనం నా దాంట్లోనూ ఉంది, ఆయన దాంట్లోనూ ఉంది. నాకు పార్టీ పదవి ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వన్ టు వన్ మాట్లాడటానికి ఒక్క నిమిషం వెళ్ళాను నేను. వెళ్ళినప్పుడు నీ గ్రాఫ్ ఇంకా పెరగాలి అని అడిగారు. అంటే ఏంటండి అని అడిగా నేను. నీ గ్రాఫ్ ఇంకా నా దగ్గర నువ్వు అనుకున్న దానికంటే తక్కువ ఉందని అన్నాడు. నేను అప్పుడు ఆయనతో యాదృచ్ఛికంగా ఓ మాట అన్నా, సార్ నేను రాజకీయాల్లోకి వచ్చింది లైఫ్ అండ్ డెత్ కోసం అండి, ఒక కమిట్మెంట్గా నేను చేసినట్టు ఎవరూ చేయరని చెప్పి ఆయనకి చెప్పా. అదే విధంగా నేను పాదయాత్ర చేసేటప్పుడు మీ ఎవరికి చెప్పలా, చివర్లో నేను చేసేటప్పుడు నాకు ఏదైతే పల్స్ డౌన్ అయిపోయింది అన్నారో మిషన్ పెట్టుకుని నాలుగు రోజులు పాదయాత్ర చేశా. నాకు ప్రాణం కంటే ప్రజలే ముఖ్యమనేది ఆ రోజున మీ ఎవ్వరికీ చెప్పలా, కానీ డెఫినెట్గా నాకు లైఫ్ అండ్ డెత్ అని ఏదైతే ఆయనకు మాట ఇచ్చానో యాదృచ్ఛికంగా ఆ విధంగా నేను తిరగవలసి వచ్చింది. నా ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను టెస్టులకి వెళ్ళా. నేనేం దానికి ఏం భయపడలా, నేను గుండె ధైర్యంతో తిరిగా. నాకు చెప్పింది ఏంటంటే మూడో అంతస్తులు ఎక్కద్దని చెప్పారు. డెఫినెట్గా సరే పర్వాలేదు అనుకున్నా, రెండు అంతస్తులు ఎక్కిసాను, తిరిగిసా. అలాగే ఏదైతే ప్రజలకి మాట ఇచ్చామో ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను గౌరవంగా ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా తీసుకెళ్లారు. రమారమి ఏలూరు నియోజకవర్గంలో ఉన్న మూడు వేల రెండు వందల ముప్పై ఆరు సందుల్లో నేను తిరగలేదు. అందరూ కూడా ప్రతి ఇంటికి కూడా నేను తీసుకెళ్లి నమస్కారం పెట్టినప్పుడు నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చారు. నాకు అనేక మంది నాయకులు ఉండొచ్చు, ప్రజలకి నేను చేస్తానన్నది ఏదైతే ఉన్నానో ప్రజలకి ఆనాటి నుంచి ఈనాటి వరకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ పని వచ్చినా సరే ఈ పని అవ్వలేదు అని అనిపించుకోకుండా ప్రతి పని కూడా నేను చేసి పెడుతున్నానని సందర్భంగా గర్వంగా చెప్పుకుంటున్నా మీ అందరికీ కూడా. అలాగే చాలా మంది నాయకులు అనుకోవచ్చు మనకి పదవులు రాలేదేంటి అని చెప్పి. ఒక డివిజన్ ప్రెసిడెంట్గా ముగ్గురు పోటీ పడచ్చు, ఒకలే వస్తారు. నాకు ప్రతి దాంట్లో కూడా యాభై డివిజన్లో కూడా అనేక మంది ఏదైతే పార్టీకి సంబంధించిన వాళ్ళు, పార్టీకి సంబంధం లేకోకుండా పార్ట్ టైం చేసేవాళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఒక విషయం నా దృష్టికి వస్తే నేను వెంటనే చెప్పుడు మాటలు ఏం వినేమని కాదు, దాన్ని మూడు కోణాల్లో కూడా ఆలోచించి మంచి చెడు ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకునేటప్పుడు ఇది జరిగిందంటే ఏంటి అని చెప్పి తెలిసిన తర్వాత ఆ నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తుంది. ఇవాళ వరకు పదకొండు సంవత్సరం అవుతుంది, ఏ నిర్ణయంలో కూడా ఒక్క పొరపాటు కూడా చేయకోకుండా చేసాము అని అంటే ఎంత కూలంకషంగా చర్చిస్తున్నాం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలకి మనం ఎవరికి ప్రజలకి కాదు, మనం అందరం కూడా, మీరందరూ కూడా అనేక మంది వాగ్దానాలు చేశారు. నాతో పాటు మీ అందరూ కూడా నన్ను తీసుకెళ్ళి నేను అవ్వచ్చు మీరు అవ్వచ్చు అందరూ కూడా మనం ఇవాళ ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలి. నేను చేశానని అనుకుంటున్నారు, మీరు కూడా వాగ్దానం చేశారు, నేను పని చేస్తేనే కదా మీరు చేసినట్టు అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పదవి కోసం కాకుండా ప్రజల కోసం పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటున్నా. డెఫినెట్ గా మీ అందరూ అనుకోవచ్చు ప్రజలకి ఏం చేస్తామని, పార్టీ మీకేం చేసిందనే దానికంటే ప్రజలకి మనం ఏం చేసామనేది కావాలని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే గర్వంగా చెప్పుకోవచ్చు, నేను చెప్పాను, నేను చేశాను ఈ పని అని చెప్పి కొంతమందికి పదవులు రాపోవచ్చు, కొంతమందికి ఒక్కొక్కసారి ఎందుకంటే యాదృచ్ఛికంగా నాలుగు సార్లు వచ్చినా ఐదు సార్లు వచ్చినా ఆ పని అవ్వని పరిస్థితులు ఉంటాయి. కానీ నిరుత్సాహపడకోకుండా మనం చేయాల్సిన పని మనం చేస్తే డెఫినెట్ గా ఆ పని ఎప్పటికైనా సరే అవుద్ది అనేది ఒక దృఢ సంకల్పంతో మనం ఉండాలని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మరి ఎవరికైనా సరే ఒకవేళ డివిజన్లో పదవులు రాపోతే, ఒకవేళ డివిజన్ ఇన్ఛార్జ్ రాపోతే రేపు రాబోయే టౌన్ కమిటీలోనో జిల్లా కమిటీలోనో వాళ్ళందరికీ కూడా పదవులు వస్తాయని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఒక పదవి తీసుకునేటప్పుడు కొంతమంది కొంతమందికి ఏదైతే దేవాలయ కమిటీల్లో అడిగారో వాళ్ళందరికీ ఫస్ట్ టైం వేసాం, మిగతా వాళ్ళకి సెకండ్ టైం వేస్తాం. అలాగే నామినేటింగ్ లో డైరెక్టర్లుగా ఉన్న వాళ్ళకి కొంతమందికి వేసాం మార్కెట్ యార్డ్ లో, డెఫినెట్ గా రెండోసారి ఇంకొకరికి వేస్తాం. ఎవరో కూడా రాలేదనేది ఏమనుకోవద్దు, వచ్చినా లేదో గొప్ప వాళ్ళు అనేది కాదు, అందరూ సమానమే. ఒక్కొక్కటి దగ్గర ఒక్కొక్క ఈక్వేషన్ లో ఒక్కొక్క పదవి ఇవ్వాల్సి వస్తుంది. ఆ ఈక్వేషన్స్ చూసుకుంటూ, మహిళా రిజర్వేషన్ చూసుకుంటూ, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ చూసుకుంటూ అన్నీ కూడా ఎవరైతే పార్టీకి కమిట్మెంట్ గా చేశారో వాళ్ళకి ఫోన్ చేసి పదవులు ఇచ్చామంటే ఏ విధంగా జరుగుతుంది అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మరి చాలా మంది కొంతమంది ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ కోసం మనం అందరం పనిచేస్తే తెలుగుదేశం పార్టీ బలోపేతం అవుద్ది. ఏ వ్యతిరేకత కూడా ఎవరు మాట్లాడినా సమాధానం చెప్పవలసిన మీ అందరికీ కూడా ఉంది. సూపర్ సిక్స్ అన్నాం, ఐదు మనం ఆల్రెడీ రేపు జూలై వచ్చేసరికి ఐదు పథకాలు కూడా మనం చేసేస్తున్నాం. ఇవన్నీ చేసామనేది మీరు చెప్పాలి. వీటితో పాటు అన్నా క్యాంటీన్లు చేసాం, రోడ్లు వేసాం, ఏం పని చేస్తున్నాం అనేది మీరు అందరూ కూడా చెప్పాలి. ఎవరికైనా సరే ప్రజల్లో ఉన్నదే ఏదైతే నాయకుల్లో అసంతృప్తి ఉంది, ప్రజల్లో ఏమీ లేదు. ఆ అసంతృప్తిని మీరందరూ కూడా ప్రజల మీద చూపించుకోకుండా మీరందరూ కూడా ప్రజల విశ్వాసాన్ని పొందాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. అలాగే ఏదైతే ఉన్నారో ప్రజల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు వాళ్ళని కన్విన్స్గా, మరి ఎవరైతే మనం అందరం కూడా పని చేయలేకపోవచ్చు, ప్రేమతోనో సహనంతోనో వాళ్ళు ఏదైతే చెప్పారో అసంతృప్తితో ఉన్నారో వాళ్ళకి మనం సంతృప్తి పడేటట్టుగా చేస్తే వాడు నాయకుడిగా నిలబడతాడని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మన దగ్గర ఉండవలసింది పేషెన్స్. పేషెన్స్ ఉంటే ఏ రోజునైనా సరే మనం ఏ పని చేయకపోయినా సరే వాళ్ళ దగ్గర అభిమానంగా ఐదు నిమిషాలు కూర్చుని వచ్చామని అంటే నా కోసం నాయకుడు నా దగ్గరకు వచ్చి నా ఇంటి దగ్గర కూర్చుని వెళ్ళాడని చెప్పి ఆయన అభిమానిస్తారు. నేను ప్రజల నాడి నరం నలభై సంవత్సరాలుగా స్టడీ చేసి నేను నాలుగున్నర సంవత్సరాల్లో ఇంతమంది ప్రజల అభిమానాన్ని సంపాదించాను అంటే అదే విధంగా ప్రజల్లోకి వెళ్ళానని చెప్పి మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అదే విధాన్ని అనుసరించి ఇవాళకి కూడా నేను ఏడింటికి కింద నలుగురు ఉన్నారన్నా కూడా నలుగురు నా కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నారనే ఉద్దేశంతో నేను లుంగి కట్టుకుని కింద వచ్చి ఆ నలుగురిని కూడా పంపించేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టుకోకుండా ప్రజలకి అంత అందుబాటులో ఉంటే అంత ప్రజలు ప్రేమిస్తారని మీ అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కడు నాయకుడిని కూడా ఎవరైతే శివప్రసాద్ గారిని ఆదర్శంగా తీసుకుని కష్టపడిన ప్రతి నాయకుడికి మనకు మంచి పదవి వస్తుంది అని చెప్పి మీరందరూ కూడా కష్టపడాలని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.